నమస్తే దోస్తులు, ఎట్లున్నారు అందరూ? Welcome back to my channel Sagarika Hanvi daily vlogs. ఈరోజు వచ్చేసి సమ్మక్క తిరుగువారం చేసామండి. లాస్ట్ వీక్ మనం బుధవారం మేడారంకి వెళ్ళాం కదా. సో ఆ మేడారంకి వచ్చిన తర్వాత నెక్స్ట్ వీక్ తిరుగువారం అయితే చేస్తారు. మీ సైడ్ కూడా చేస్తారో లేదో కామెంట్ చేయండి దోస్తులు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం లాస్ట్ వీక్ పెట్టిన మేడారం వీడియోకి చాలా రెస్పాన్స్ అనేది వచ్చింది. మీ అందరి ఆదర అభిమానాలు నాకు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ మన సబ్స్క్రైబర్స్ కూడా పెరిగారండి. అండ్ ఇలానే మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మనకి వ్యూస్ వస్తున్నాయి కానీ కామెంట్స్ అండ్ లైక్స్ రావట్లేదు. అండ్ సబ్స్క్రైబర్స్ కూడా తక్కువ ఉన్నారు. కొంచెం సబ్స్క్రైబర్స్ కూడా చూడండి దోస్తులు, వ్యూస్ మాత్రమే ఉన్నాయి. అండ్ వచ్చేసి ఈరోజు ఇంట్లో అందరం ఫ్రెష్ అయిన తర్వాత ఇలా సమ్మక్కకి దీపం పెట్టి కొబ్బరికాయలు కొట్టాము. బెల్లం ఇలా అమ్మ పాపది ఎత్తు బెల్లం ఉంది కదా, అందులో కొంచెం తీసి దంచేసి ఇంటి దగ్గర ఐదుగురిని పిలిచి వాళ్ళకి బెల్లం పసుపు కుంకుమ పెట్టామన్నమాట. ఇలా ఇంట్లో కొట్టిన కొబ్బరికాయలు ఉన్నాయి కదా, అవి బెల్లం పసుపు కుంకుమ పెట్టేసి వాళ్ళకి బెల్లం ఇచ్చి పంపిస్తాము. అండ్ మీ సైడ్ కూడా ఇలానే చేస్తారో లేదో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ do like. And ఇది వచ్చేసి నేను హన్వి అలా చిన్నగా రెండు ఫోటోలు దిగానమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి దోస్తులు. Please like, share, comment.